ఒకవైపు భారతదేశం అరేబియా సముద్రంలో నేవీ డ్రిల్స్, మరొక వైపు ఏమొచ్చేసి సరిహద్దు ప్రాంతంలో ఆర్మీని మోహరింపు, మరొక వైపు ఏమొచ్చేసి ఎయిర్ ఫోర్స్ ఈ విమానాలు టేకాఫ్ ల్యాండింగ్లు, ఇవన్నీ చూస్తున్నట్లయితే పాకిస్తాన్కి అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా భారత్ మాపై దాడి చేస్తుంది. ఎలాంటి దాడి చేస్తుందో తెలియదు కానీ మొత్తానికి దాడి చేసి మమ్మల్ని అయితే నాశనం చేయడానికి, ప్రపంచ దేశాల ముందు మా పరువు తీయడానికి అయితే భారతదేశం కంకణం కట్టుకుంది. మాకు అర్థమైంది. ఇప్పుడు మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, భారత్ దగ్గర అణుబాంబులు ఉన్నాయి, అంతకు మించి మేమైతే చేయలేని పరిస్థితి. అణుబాంబులు ఉన్నంత మాత్రాన వాటిని మేము ప్రయోగించలేము. కాబట్టి దయచేసి మీరైనా భారత్కి నచ్చజెప్పి కొంచెం శాంతి చర్చలు జరుపుతారని కోరుకుంటున్నామంటూ ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి పాకిస్తాన్ దౌత్యవేత్త రిజ్వాన్ సయీద్ షేక్ అయితే అమెరికా దగ్గర మొరబెట్టుకున్నాడు. అక్కడ ఆ దౌత్యవేత్తలతో మాట్లాడి అలాగే ట్రంప్కి ఒక లేఖ అయితే రాయడం జరిగింది. ట్రంప్కి లేఖ రాయడంతో పాటు ఆయన అపాయింట్మెంట్ కూడా కోరాడు. అయితే ట్రంప్ అయితే దీన్ని ఆలోచిస్తున్నామని చెప్పి అపాయింట్మెంట్ అయితే ఇవ్వలేదు ఈ రిజ్వాన్ సయీద్ షేక్కి. ప్రస్తుతం అయితే పాకిస్తాన్ ఏ విధంగా భయపడుతుందో అన్నది ఈ రిజ్వాన్ సయీద్ షేక్ని చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి అని నొక్కి చెబుతున్నాడు తప్ప, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర అణుబాంబులు ఉన్నాయి కాబట్టి యుద్ధం జరిగితే నష్ట తీవ్రత ఎక్కువ ఉంటుంది, దయచేసి ఆలోచించాలని అమెరికాకి చెబుతున్నాడు. కానీ భారతదేశం కనుక ఒకవేళ పాక్పై యుద్ధం చేస్తే పాక్ 3-4 రోజుల్లో మట్టి కరిసిపోతుంది. వాళ్ళు వేస్తే వేయొచ్చు, అణుబాంబులు ఒకటో రెండో వేస్తే వేయొచ్చు, దానివల్ల భారత్కి నష్టం ఉంటే ఉండొచ్చు. కానీ ఇక మనకొద్దు, ఈ పాకిస్తానే వద్దు, మనకు పాకిస్తాన్తో ఇంకా ఈ ఉగ్రవాదం వద్దు అనుకుని భారత్ కనుక తెగించిందంటే పాకిస్తాన్ పరిస్థితి ఏంటో పాకిస్తాన్ వాళ్ళకే తెలుసు. ఎందుకంటే పాకిస్తాన్ ప్రజలే ఇప్పుడు ప్రభుత్వంపై చాలా గుర్రుగా ఉన్నారు. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టడం వల్ల సగం మంది ప్రజలు ఇప్పుడు ఆర్మీ ఎవరైతే ఉన్నారో ఈ పాకిస్తాన్ సైన్యం వాళ్ళపైన విపరీతమైనటువంటి కోపంతో ఉంది. అందుకే అక్కడ వాడెవడైతే ఉన్నాడో ఖాసిం మునీరు, వాడైతే మంచిగా టర్కీ ఎటో పోయాడు, దాక్కున్నాడు. లేదనుకుంటే అక్కడ రావల్పిండిలోనేమొచ్చేసి ఒక దీంట్లో దాక్కున్నాడు. అయితే వాడు దాక్కున్నాడో ఎంజాయ్ చేస్తున్నాడో పక్కన పెట్టండి, వాడైతే బయటికి రావడానికి లేదు. ఆ బంకర్లోనే ఉన్నాడో టర్కీలోనే ఉన్నాడో తెలియదు. ఇకపోతే మరొక వైపు ఏమొచ్చేసి అదునుగా చూస్తుంది బలోచిస్తాన్. బలోచిస్తాన్ ఎందుకు అదునుగా చూస్తుందంటే ఈ సమయంలో భారత్ కనుక దాడి చేస్తే పాకిస్తాన్ పైన వాళ్ళు అక్కడ దాడులు చేసుకొని పాకిస్తాన్ని నిర్వీర్యం చేసేసి సొంతంగా ఒక దేశంగా ప్రకటించుకోవడానికి వాళ్ళు చూస్తున్నారు. మరొక వైపు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇప్పుడు చాలా గురుగా ఉంది పాకిస్తాన్ పైన. కాబట్టి ఇన్ని అటాకులు ఒకేసారి జరుగుతాయి కాబట్టి దేశంలో అంతర్గత సమస్యలు పెరిగిపోతాయి యుద్ధం వల్ల. ఆర్థికంగా చాలా నష్టపోతుంది పాకిస్తాన్. పైగా కొంత నిలవలు ఉన్నాయి భారతదేశం దగ్గర, దాదాపు $700 బిలియన్ బయట ఉన్నాయి మనకి కావాలి మామూలుగా ఈ వ్యాపారం కావాల్సినటువంటి. అలాగే యుద్ధం కోసం కూడా దాదాపు $100 బిలియన్ సపరేట్గా పెట్టారు. కాబట్టి ఇప్పటికిప్పుడు భారత్కి ఇంత డబ్బు పెట్టి ఖర్చు పెట్టి యుద్ధం చేసినంత మాత్రాన వెంటనే నిధులు రావాల్సిన అవసరం లేదు, మళ్ళీ వెంటనే అన్నిటి మీద ప్రభావం పడదు.
కాబట్టి పాకిస్తాన్కే ఏదైనా సరే నష్టం. కాబట్టి పాకిస్తాన్ విపరీతంగా భయపడిపోతుంది. ఇప్పటికే ఆర్థిక మాంద్యంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్కి యుద్ధం జరిగితే గనక ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోతుంది. అందుకే ఇప్పుడు అమెరికాను కూడా అడుక్కుంటున్నారు, దయచేసి అయ్యా మీకు దండం పెడతాం, ఏదో ఒకటి చేసి భారతదేశంతో మాట్లాడి యుద్ధం జరగకుండా శాంతి చర్చలతో ఏదో ఒకటి చేయండి, ఇప్పటికే మాకు సింధు జలాలు ఆపేయడం వల్ల చాలా నరకం అనుభవిస్తున్నామంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. ఎవరు? రిజ్వాన్ సయీద్ షేక్.